हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే హెడ్జ్లూసన్ గడ్డి జాతి విత్తనాలు అనేటివి బ్రదర్ అమ్మకానికి అనేటివి ఉన్నాయండి. సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు, ఛార్జెస్ అనేటివి వాటికి సంబంధించినట్టు మీరు పే చేసుకోవాలా. బ్రదర్ వచ్చేసి ఏ చంద్రశేఖర్ అండి. విలేజ్ వచ్చేసి కొమరాబాదన్ మండలం, షాద్ షాబాద్ షాబాద్ దగ్గర నుంచి ఉంది ఇది, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్. ఈ హెడ్జ్ లూసన్స్ విత్తనాలు అనేటివి, షీట్స్ అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కేజీ ఐదు వందల రూపాయలుగా చెప్పున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు, దానికి సంబంధించిన ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం చేసే వాళ్ళలో మీరు చూసిన ప్రతి ఫామ్లో ఏది ఉన్నా లేకపోయినా ఈ గడ్డి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. ఎందుకంటే పిల్ల దశ నుంచి పెద్ద గొర్రె దాకా ఇష్టంగా తింటే, అలాగే పోషక విలువలు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ గడ్డి అనేది ఎక్కువగా నాటుకుంటారు. సో ప్రస్తుతానికి బ్రదర్ దగ్గర ఈ విత్తనాలు అనేటివి, హెడ్జ్ లూసన్ విత్తనాలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో బ్రదర్ కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపిస్తానన్నారు. ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఆయన చెప్తారు. అలాగే ఎలా నాటుకోవాలా, ఎలా వస్తుంది, ఈ రకమైన డీటెయిల్స్ అన్నీ మీరు అన్నతోటి ఒకసారి మాట్లాడవచ్చు. ఐదు వందల రూపాయలు కేజీగా చెప్పినారండి.